మన కోణాధిపతుల గురించి. అదేంటండి కోణాధిపతుల గురించి మనం చాలాసార్లు చెప్పేసుకున్నాం కదా, ఇంకా కొత్త విషయాలు చెప్పుకుందాం. మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎలా ఉంటే మనకి అద్భుతమైన ఫలితాలు జీవితంలో ఎలాంటి ఈ ఎదురు దెబ్బలు తగులుతున్నా సరే, ఒడిదుడుకులు వస్తున్నా సరే అధిగమించి సక్సెస్ సాధిస్తారా జాతకులు. కొంతమంది చూడండి, మీకు ఈ ఎదురు దెబ్బలు తగులుతున్నప్పుడు, ఒడిదుడుకులు వస్తున్నప్పుడు తట్టుకోలేక అక్కడితో వాళ్ళ జీవితం ఆపేసుకోవడం కానీ, లేదా ఓడిపోయామని చెప్పేసి అక్కడి నుంచి డ్రాప్ అయిపోయి జీవితాన్ని కొనసాగిస్తారు కానీ సక్సెస్ఫుల్గా కొనసాగించరు. ఒక ఆనందదాయకంగా ఉండదు వాళ్ళ జీవితం. ఏదో బాధపడుతున్నట్టు, ఏదో ఒక లోటు ఉన్నట్టు, ఒక దిగులు ఉన్నట్టు ఉంటూ ఉంటుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన కోణాధిపతుల గురించి. అదేంటండి కోణాధిపతుల గురించి మనం చాలాసార్లు చెప్పేసుకున్నాం కదా, ఇంకా కొత్త విషయాలు చెప్పుకుందాం. మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎలా ఉంటే మనకి అద్భుతమైన ఫలితాలు జీవితంలో ఎలాంటి ఈ ఎదురు దెబ్బలు తగులుతున్నా సరే, ఒడిదుడుకులు వస్తున్నా సరే అధిగమించి సక్సెస్ సాధిస్తారా జాతకులు. కొంతమంది చూడండి, మీకు ఈ ఎదురు దెబ్బలు తగులుతున్నప్పుడు, ఒడిదుడుకులు వస్తున్నప్పుడు తట్టుకోలేక అక్కడితో వాళ్ళ జీవితం ఆపేసుకోవడం కానీ, లేదా ఓడిపోయామని చెప్పేసి అక్కడి నుంచి డ్రాప్ అయిపోయి జీవితాన్ని కొనసాగిస్తారు కానీ సక్సెస్ఫుల్గా కొనసాగించరు. ఒక ఆనందదాయకంగా ఉండదు వాళ్ళ జీవితం. ఏదో బాధపడుతున్నట్టు, ఏదో ఒక లోటు ఉన్నట్టు, ఒక దిగులు ఉన్నట్టు ఉంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు మీ కోణాధిపతులు కనుక మీ జాతక చక్రాలు ఎలా ఉన్నట్లయితే వాళ్ళకి ఎన్ని ఎదురు దెబ్బలు తగలనివ్వండి, ఒడిదుడుకులు తగలనివ్వండి, వాళ్ళు ధైర్యంతో ఎదుర్కొని ఎదరికి వెళ్ళి సక్సెస్ సంపాదిస్తారండి. అదే జీవితం అంటే. మనకి వెళ్తున్నప్పుడు రకరకాల మనుషుల్ని మనం చూస్తూ ఉంటాము. ఆ ప్రయాణంలో, ఈ జీవిత ప్రయాణంలో రకరకాల ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి మనకి. అక్కడితో ఆపేయకూడదండి, ఎదరికి వెళ్తూ ఉండాలి. ఎస్, మనం వెళ్దాము, ఎంతవరకు వెళ్తామో వెళ్దాము, న్యాయంగా ఉందాము, ధర్మంగా ఉందాం, మన పని మనం చేసుకుని వెళ్దాము, మనకు సక్సెస్ రేట్ ఖచ్చితంగా వస్తుంది అని ఎవరైతే పూర్తి విశ్వాసంతో ఎదరికి వెళ్తూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైతే నేను చెప్పినట్టు ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ రేట్ అన్నది చూస్తారు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎదురు దెబ్బలు తగిలినా. అది ఎలా అంటే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అండి ఇది.
మీ జాతక చక్రంలో మీ రాశి చక్రము D1 chart, ఇక్కడ వెంటనే D9 chart కూడా రావాలి. D1 ఒక్కటే సరిపోదు ఇక్కడ. ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ చెప్తాం. D10లో ఉన్నా సరే మీరు అదృష్టవంతులే, D10లో ఉన్నా సరే మీరు అదృష్టవంతులే. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ D1 D9 ఈ రెండు. అర్థమైందా? D1 చార్ట్లో మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశుల్లో ఉన్నారో చూసుకోండి. సింపుల్గా చెప్పాలంటే మన జాతక చక్రంలో యోగకారకులు ఎవరంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. వాళ్ళనే తీసుకున్నాను ఇప్పుడు నేను. ఇంక ఈజీగా అర్థమైపోయింది మీకు కాన్సెప్ట్ ఏంటన్నది. మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశుల్లో ఉంటారో, ఏ రాశుల్లో అయితే ఉంటారో ఆ రాశ్యాధిపతుల యొక్క మహర్దశ జరిగితే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. యోగకారకులు కదా, ఆ రాశిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి మహర్దశ జరిగితే చాలా బాగుంటుంది. మీ కోణాధిపతులు ఇప్పుడు నేను చెప్పిన యోగకారకుల మహర్దశ జరిగినా చాలా బాగుంటుంది, చెప్పక్కర్లేదు. లగ్నాధిపతి మహర్దశ జరిగినా, పంచమాధిపతి మహర్దశ జరిగినా, భాగ్యాధిపతి మహర్దశ జరిగినా చాలా బాగుంటుంది. అది ఫస్ట్ ప్రిఫరెన్స్. వీళ్ళు ఏ రాశుల్లో ఉంటారో రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా చాలా బాగుంటుంది. ఇక్కడతోటి ఇలా వదిలేసేయండి. ఇప్పుడు నవాంశ చక్రం దగ్గరికి రండి. నవాంశ చక్రంలో మీ రాశి చక్రంలో లగ్నాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. మీ రాశి చక్రంలో పంచమాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. మీ రాశి చక్రంలో భాగ్యాధిపతి ఎక్కడున్నాడో చూసుకోండి. ఓకే, అంటే రాశి చక్రంలో ఉన్న యోగకారకులు నవాంశ చక్రంలో ఎక్కడున్నారో చూసుకోండి ఫస్ట్ థింగ్. చూసుకుని ఇక నవాంశ చక్రం దగ్గరికి రండి. మీ రాశి చక్రంలో ఉన్న లగ్నాధిపతి, మీ రాశి చక్రంలో ఉన్న పంచమాధిపతి, మీ రాశి చక్రంలో ఉన్న భాగ్యాధిపతి నవాంశలో ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు అదృష్టం కలుగుతుంది, చాలా బాగుంటుంది. ఇది అక్కడ ఉన్న మహర్దశ జరుగుతున్నప్పటికీ మీకు వివాహం అయిపోతే విపరీతంగా రాణిస్తుందండి. మీకు వివాహం అయిపోతే కనుక విపరీతంగా రాణిస్తుంది, చాలా బాగుంటుంది. వివాహం అవ్వలేదు ఇంకా, మీరు ఇంకా యువకులుగానే ఉన్నారు, కానీ ఆ మహర్దశ జరుగుతోంది. మరి ఎలా ఉంటుంది? రాణించదా? రాణిస్తుంది, రాణించకుండా ఏముండదు. కానీ వివాహం అయిన తర్వాత రాణించేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వివాహానికి ముందు కంటే కూడా. మీ యొక్క రాశిచక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. చాలా సింపుల్ ఇది. ఆ రాశ్యాధిపతుల యొక్క మహర్దశ జరగాలి ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉన్నారో చూసుకున్నాం కదా, అదేవిధంగా ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఆయన లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎక్కడి నుంచి? రాశి చక్రంలో ఉన్న లగ్నాధిపతి, రాశి చక్రంలో ఉన్న పంచమాధిపతి, రాశి చక్రంలో ఉన్న భాగ్యాధిపతి. ఇక నవాంశలోకి వచ్చేటప్పుడు నవాంశాధిపతులు అంటాం వీళ్ళని. నవాంశ లగ్నాధిపతి, నవాంశ పంచమాధిపతి, నవాంశ భాగ్యాధిపతి అంటాం. అలా చెప్తే మీకు అర్థం అవుదని చెప్పి రాశి చక్రం నుంచి తీసుకోమని చెప్తున్నాను.
రాశిచక్రంలో ఉన్న లగ్నాధిపతి, రాశిచక్రంలో ఉన్న పంచమాధిపతి, రాశిచక్రంలో ఉన్న భాగ్యాధిపతి మీ నవాంశ చక్రంలో ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా సరే మీకు అంతే అదృష్టం కలుగుతుంది జాతకులకి. వీళ్ళు యోగకారకులు అంటే యోగకారక గ్రహాలు ఆ మహర్దశలు జరగడమే ఒక అదృష్టం అండి. అందులోనూ ఆ గ్రహాలు కనుక చాలా మంచి ప్లేస్మెంట్స్లో ఉన్నట్లయితే, అది మీరు చెప్పాలేంటండి మంచి ప్లేస్మెంట్లో ఉంటే మంచిగా జరుగుతుంది అనొచ్చు. కానీ ఎంత మంచి జరుగుతుంది అన్నది గ్రహాల బలాన్ని బట్టి ఉంటుంది. అంత అదృష్టం అండి. ఎంత బలంగా ఉంటే అంత అదృష్టం అండి. సింపుల్గా చెప్పాలంటే అది మీకు తెలిసిన విషయమే, ఎక్కువ చెప్పక్కర్లా. ముఖ్యంగా నవాంశ చక్రంలో ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతి కానీ, నవాంశ చక్రంలో ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతి మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా మంచి ఫలితాలు పొందుతారు ఆ జాతకులు. మీ రాశిచక్రంలో ఉన్న లగ్నాధిపతి, మీ రాశిచక్రంలో ఉన్న పంచమాధిపతి, మీ రాశిచక్రంలో ఉన్న భాగ్యాధిపతి నవాంశ చక్రంలో ఏ రాశుల్లో ఉంటారో చూసుకోండి. ఇంకో రకంగా చెప్తున్నాను ఇప్పుడు, ఆ రాశ్యాధిపతులు మీ రాశిచక్రంలో ఎక్కడున్నారో చూడండి. మీ రాశిచక్రంలో కనుక లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న ఎంతే అదృష్టం కలుగుతుంది జాతకులకి. చాలా బాగుంటుంది. ఆ దశ వచ్చిందంటే చాలా బాగుంటుంది. ఆ దశ రావాలి. మీకు అర్థమైంది కదండి. రాశి చక్రంలో ఉన్న లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు నవాంశ చక్రంలో ఏ రాశుల్లో ఉన్నారో చూసుకుని ఆ రాశ్యాధిపతులు మీ రాశి చక్రంలో లగ్నంలో, పంచమంలో, భాగ్యంలో ఉన్నట్లయితే మీకు అదృష్టం కలుగుతుంది. ఆ మహర్దశ వచ్చినప్పుడు మాత్రము మీరు చాలా సక్సెస్ పొందుతారు అని చెప్పుకోవచ్చు జీవితంలో. చాలా బాగుంటుంది ఆ జాతకులకి. ఇక్కడ అర్థమైపోయింది కదా, యోగకారక గ్రహాలు ముఖ్యంగా రాశిచక్రంలోను నవాంశ చక్రంలో కూడా ఎలా ఉన్నారు అన్నది చూసుకోవాలి. నవాంశ చక్రంలో ఉన్నప్పుడు కూడా ఎంత బలంగా ఉంటే అంత బలం పెరుగుతుంది. నవాంశ చక్రంలో ఉన్నప్పుడు ఏ రాశుల్లో ఉంటారో రాశ్యాధిపతులు, ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతులు యొక్క దశలు జరగడం మంచిది. తర్వాత నవాంశ చక్రంలో ఏ రాశుల్లో ఉంటారో ఆ రాశ్యాధిపతులు రాశి చక్రంలో కూడా ఈ లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఉండడం చాలా మంచిది. లేదు రాశి చక్రంలో కనీసం లగ్నాధిపత్యము, పంచమాధిపత్యము, భాగ్యాధిపత్యం తీసుకోవాలి. రాశిచక్రంలో లగ్నాధిపత్యము, పంచమాధిపత్యము, భాగ్యాధిపత్యాన్ని తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మీరు అదృష్టవంతులుగా చెప్పచ్చు. చాలా మంచి కాన్సెప్ట్ అండి ఇది. లగ్న పంచమ భాగ్యస్థానాలు లేదా లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి మనకి ఎంత అదృష్టాన్ని కలగజేస్తారు ఉంటే నవంశాధిపతులు లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఉండాలి రాశిచక్రంలో, లేదా లగ్న పంచమ భాగ్యాధిపతులై ఉండాలి రాశిచక్రంలో. ఆ దశలు జరగాలండి. ఆ దశలు జరుగుతున్నప్పుడు మీకు అదృష్టం కలుగుతుంది. ఇక ఎవరికైతే ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులు నవాంశ చక్రంలో దుస్థానాల్లో ఉన్న, ఓకేనా, లేదు ఈ నవాంశాధిపతులే రాశిచక్రంలో లగ్న పంచమ భాగ్యస్థానాల్లో కానీ లగ్న పంచమ భాగ్యాధిపత్యం తీసుకోకుండా దుస్థానాల్లో ఉన్న ఆ మహర్దశలు జరుగుతున్న వాళ్ళకి కాస్త నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ యోగకారక గ్రహాలు కదండి, అవి యోగాన్ని ఇవ్వడానికే ప్రయత్నిస్తాయి. కానీ మరీ దుస్థానంలో ఉండి నెగిటివ్గా ఉంటే మరి కాస్త ఎదురు దెబ్బలు తినాల్సి ఉంటుంది జాతకులు. ఎంత ప్రయత్నిస్తున్న పనులు అవ్వకపోవడము, మనం అనుకున్న పనులు అక్కడితో ఆగిపోవడము, మనం అక్కడే స్ట్రక్ అయిపోవడము, ఎదుగు బొదుగు లేకుండా అక్కడే స్ట్రక్ అయిపోవడము, ఇలాంటి జాతకులు కూడా ఉంటారు. ఏం చేయాలో తెలియని స్థితిలోకి వెళ్ళిపోవడము, ఆదాయం లేక డెబిట్స్ ఎక్కువగా ఉంటూ ఉండడం, క్రెడిట్ కంటే వాళ్ళకి డెబిట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి, అప్పులు, ఆదాయం ఉండదు, ఆదాయం డౌన్ అయిపోతూ ఉంటుంది, జీరోకి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు, ఒక్కసారిగా అప్పుల పాలైపోతూ ఉంటారు. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది చేసుకుంటే మీరు అప్పుల బాధ నుంచి బయటపడిపోతారు. ముందు మీకు స్ట్రక్కింగ్స్, బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అన్బ్లాక్ అవుతాయి. స్ట్రక్స్ అన్నీ కూడా మీకు ఫ్రీనెస్ ఉంటుందన్నమాట. స్ట్రక్ అవ్వకుండా ప్రతి పని కూడా ఎదరికి వెళ్తూ ఉండడము, ప్రతి పనిలో కూడా సక్సెస్, అనుకున్న పని ఒకసారి కాకపోయినా రెండోసారి ప్రయత్నిస్తే అవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ పరిహారం వల్ల. వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి శుక్రవారము కూడా ఒక అమ్మవారి ఫోటో తీసుకోండి, లలిత అమ్మవారి ఫోటో తీసుకుని లలిత అమ్మవారికి మీరు పూలమాలను వేసి నెయ్యితోటి దీపారాధన చేసి రాజరాజేశ్వరి అష్టకం అని ఉంటుంది. రాజరాజేశ్వరి అష్టకం అదొకసారి చదువుకోండి. ఎలా చదువుకోవాలి? కుంకుమ తీసుకుని కుంకుమతోటి ఆ రాజరాజేశ్వరి అష్టకాన్ని చదువుకుని అక్కడ అమ్మవారి పాదాల దగ్గర వెయ్యాలి. అయిపోయిన తర్వాత నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. అయిపోయాక నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. మళ్ళా వారం వరకు ఆ కుంకుమ రావాలి మీకు బొట్టుగా పెట్టుకోవడానికి. మీరు వెళ్ళే పని ఏదైతే పొద్దున్నే లేచి మీరు స్నానం చేసి దీపారాధన ఇవన్నీ చేసుకుని పనికి వెళ్ళిపోతారో, మీ వృత్తిలోకి వెళ్ళిపోతారో, ఆ బొట్టు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉండాలి. మరలా శుక్రవారం మరలా ఇలాగే చేస్తారు సేమ్. ఇలా ఎన్ని శుక్రవారాలు చెయ్యాలి అంటే కనుక ఇలాగ మీరు ఖచ్చితంగా 27 శుక్రవారాలు చెయ్యాలి. 27 శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏవైతే ఇప్పుడు నేను చెప్పానో నెగిటివిటీస్ అన్ని తగ్గుముఖం బట్టి పనిలో స్పీడప్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. నెగిటివ్స్ చాలా వరకు తగ్గిపోతాయండి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.